నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సోషల్ మీడియాలో టిక్టాక్లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇతర సోషల్ మీడియా మాధ్యమాలలో ఒక వీడియో అయితే వైరల్ అవుతూ ఉందన్నమాట. ఇన్స్టాగ్రామ్లో చూసుకున్నా కానీ స్క్రీన్ మీద ఒక మహిళ యొక్క ఫోటో కనపడుతూ ఉంది. ఆమెను కువైట్ వాళ్ళు చంపేశారని చెప్పేసి టిక్టాక్ వీడియోలు అవన్నీ తీస్తూ ఉంటే చంపేశారని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే పలు వార్తలు వస్తూ ఉన్నాయి. ఈమె సాద్ అబ్దుల్లా ప్రాంతంలో అయితే పనిచేస్తూ ఉంది ఆ ఇంట్లో అన్నమాట. ఇంట్లో పనిచేసిన తర్వాత ఆమె చనిపోయిన వార్త అయితే వచ్చింది. అలాగే జిరకల మురళీరాయల గారు ఆ యొక్క ఇంట్లోని వారికి చివరి చూపును అందించేందుకు ఇండియన్ ఎంబసీ సహకారంతో, కువైట్ ప్రభుత్వం సహకారంతో మొత్తం పేపర్ వర్కులన్నీ పూర్తి చేసి మృతదేహాన్ని ఇండియాకు పంపించడం జరిగింది. అలాగే చాలామంది మనం చూసుకుంటే ఆమె టిక్ టాక్ వీడియోలు చేసుకుంటూ ఉంటే ఇరవై సంవత్సరాల నుంచి ఆ ఇంట్లో పనిచేస్తూ ఉంది, ఆమెను కువైటీలే చంపేశారని చెప్పేసి రకరకాల వార్తలు అయితే పుకార్లు అయితే వస్తూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి కువైట్ ప్రభుత్వం నుంచి ఎటువంటి అఫీషియల్ news అయితే రాలేదన్నమాట. అలాగే ఆమె నుంచి శాంపిల్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఫోరెన్సిక్ విభాగానికి సంబంధించిన వాళ్ళైతే శాంపిల్స్ తీసుకోవడం జరిగింది. ఆ యొక్క శాంపిల్స్ను వాళ్ళు పరిశీలించి టెస్ట్ చేసిన తర్వాత ఆమె ఎలా చనిపోయిందన్నది మనకు తెలుస్తుందన్న. అంతవరకు ఎవరు పుకార్లు నమ్మవద్దు. ఎందుకంటే కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏవైనా సరే కానీ పుకార్లు నమ్మితే కానీ అవి గొడవలకు దారి తీసే అవకాశం ఉంది. అలాగే భారతీయ సమాజంలో కూడా అశాంతి రేకెత్తించే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు అందరూ శాంతంగా ఆలోచించండి. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నేను ప్రత్యేకంగా మీకోసం ఒక వీడియో అయితే చేస్తాను. అలాగే జీలకర్ర మురళీరాయలు గారు కువైట్లో తెలుగు వారికి సేవలు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఆమె చనిపోయిందని తెలుసుకున్న వెంటనే కుటుంబ సభ్యుల కోరిక మేరకు చివరి చూపు చూపించాలని చెప్పేసి వెంటనే ఇండియన్ ఎంబసీ నుంచి, కువైట్ ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకొని పేపర్ వర్కులన్నీ పూర్తి చేసి ఆయన మృతదేహాన్ని అయితే ఇండియాకు పంపించడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆమె ఎలా చనిపోయింది, ఎవరైనా చంపివేశారన్న విషయాలు తెలియాలంటే ఫోరెన్సిక్ విభాగం నుంచి అయితే మనకు రిపోర్ట్లు రావాల్సి ఉంది. రిపోర్ట్లు వచ్చిన తర్వాత ప్రత్యేకంగా ఒక వీడియో అయితే చేస్తాను. అలాగే ప్రస్తుతం కువైట్లోని తెలుగు ప్రజలందరికీ మనం చూసుకుంటే సేవలు చేస్తూ ఉన్న జీలకర్ర మురళీరాయల గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ దేశంగాని దేశంలో ఇండియన్ ఎంబసీ సహకారంతో ఆయన సేవలు అందిస్తూ ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన యొక్క సేవలను గుర్తించి ఆయనకు తగిన పదవి ఇవ్వాలని చెప్పేసి మనం అందరం అయితే కోరుకుందాం. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఈ యొక్క విషయం పైన ఎవరు ఆందోళన చెందవద్దు. దీని గురించి పూర్తి సమాచారం రాగానే మీకు తెలియజేస్తాను. అలాగే ఎల్లవేళలా ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు కువైట్లో ఉన్న వార్తలను తెలుగు ప్రజల కోసం ఎల్లవేళలా SukanyaTv మీకు అందిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.